నమస్కారం అండి, నా పేరు కృష్ణమూర్తి. నేను సింగరేణి డిస్ట్రిక్ట్ అసోసియేషన్ నుంచి రోవర్ లీడర్ స్కౌట్గా, తర్వాత హెచ్డబ్ల్యూగా కోర్స్ చేశాను. నేను నాకు ఈ స్కౌటింగ్ అంటే చాలా ఇష్టం ఉండి దీంట్లో జాయిన్ అయిపోయి పిల్లలకి సేవాభావం, సేవలు ఎలా చేయాలి, రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏమేమో ఆర్టికల్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి అనేది సూచనగా నేను ఇవన్నీ కూడా పిల్లలకి అర్థం కావడం కోసం మనం ఒక మోడల్ తయారు చేశాను. ఈ మోడల్లో మన ఈ క్యాంప్ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుంది, జనరల్గా క్యాంపులు అన్నీ పెడతా ఉంటారు. క్యాంపులో టెంట్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఇది హార్ష్ ఫార్మేషన్, దీన్ని హార్ష్ ఫార్మేషన్ అంటారు. ఒక ఫ్లాగ్ దగ్గర హార్ష్ ఫార్మేషన్గా నిలబడి ఎలా చేయాలనేది చూపించే విధానం ఇది. ఇక్కడ ఈ పక్కన అధికారులందరూ ఈ పక్కన ఉంటారు, స్కౌట్ మాస్టర్ ఇక్కడ ఉంటాడు. తర్వాత ఇది band party, band party members. తర్వాత వీళ్ళు colour party, colour party members. వీళ్ళు కలర్ పార్టీలో రైట్ సైడ్కి నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి స్కౌట్ ఫ్లాగ్ ఉంటుంది. వీళ్ళు ఎవరైనా ఆఫీసర్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇన్వైట్ చేయడానికి ఈ కలర్ పార్టీని వాడతారు, బ్యాండ్ పార్టీ, కలర్ పార్టీని. అలా ఈ క్యాంపులో ఉన్నటువంటి ఏదైనా పిల్లలకి ఏదైనా అటు ఇటు జలుబు చేసినా, ఇంకేదైనా జబ్బులు చేసినా, ఏదైనా కింద పడ్డా, తల తిరిగినా, అటు ఇటు అయినా అంబులెన్స్ రెడీ సర్వీస్లో ఉంటుంది. తర్వాత ఏదైనా ఇన్సిడెంట్, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగినప్పుడు ఫైర్ ఇంజన్ కూడా ఏదో క్యాంపులలో అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇట్లా ఈ పిల్లల సేవా విభాగాన్ని, తర్వాత ఈ క్యాంపులో ఒక దగ్గర క్యాంప్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఈ టెంట్ చుట్టూ కూడా ఇంకా అన్ని గ్యాడ్జెట్స్ ఉంటాయి, ఇవన్నీ గ్యాడ్జెట్స్ కూడా రెడీ చేసుకుంటారు వాళ్ళు పిల్లలు, వాళ్ళే తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా వాళ్ళు దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి తర్వాత వాళ్ళు ఎలా ఉండాలి, ఏంటి యూనిఫామ్లో డిసిప్లిన్గా ఎలా ఉండాలి, మనం ఫ్లాగ్ దగ్గర ఎలా ఉండాలి అనేది దాన్ని నేర్చుకోవడం కోసమని ఈ ప్లాన్ రెడీ చేయడం జరిగింది పిల్లల కోసం.